మారద వెంకయ్య కవి రాసినటువంటి భాస్కర శతకంలోని ఒక పద్యాన్ని, ఆ పద్యంలో ఉన్నటువంటి మాధుర్యాన్ని మీకు వినిపించాలనేటువంటి సదాశయం. ధనవంతునికి మేలు చేసినా ప్రయోజనం లేదు, పేదవానికి మేలు చేస్తే ప్రయోజనం కలుగుతుంది అనేటువంటి సూక్తిని ఇందులో మారద వెంకయ్య చాలా చక్కగా ఈ పద్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ఎలా చెప్పాడో ఒకసారి చూద్దాం. సిరిగలవానికి ఎడల చేసిన మేలది నిష్ఫలంబగున్. సిరిగలవానికి ఎడల చేసిన మేలది నిష్ఫలంబగున్. నెరి గురి కాదు పేదలకు నేర్పున చేసిన సత్ఫలంబగున్. పేదలకు నేర్పున చేసిన సత్ఫలంబగున్. వరపున వచ్చి మేఘుడొక వర్షము వాడిన చేల మీదటన్ కురిసిన కాక. మేఘుడు ఒక వర్షము వాడిన చేల మీదటన్ కురిసిన గాక అంబుధుల కుర్వగనేమి ఫలంబు భాస్కరా. అంబుధుల కుర్వగ ఏమి ఫలంబు భాస్కరా. భాస్కర, ధనవంతునికి మనం చేసేటువంటి మేలు అనేటువంటిది వ్యర్థమైపోతుంది, అది మంచి ఫలితాన్ని ఇవ్వదు. ఎందుకు ఇవ్వదు అని అంటే, ధనవంతుడు డబ్బుతో మరి తులతూగుతూ ఉంటాడు. సిరి సంపదలు కలిగినటువంటి వాడికి ఆ సిరిని దానం చేసినా మరి ఇచ్చినా అది మంచి ఫలితం అనేటువంటిది సాధించలేదు. మరి ఎవరికి ఇస్తే మంచి ఫలితం వస్తుంది అని అంటే, అదే పేదవానికి, అవసరం ఉన్నటువంటి వాడికి పేదవానికి మేలు చేస్తే ప్రయోజనం తప్పకుండా కలుగుతుంది అని చక్కని నీతిని తెలియజేస్తా ఉన్నాడు. మరి అది ఎలాగయ్యా అంటే దృష్టాంత రూపంలో చెప్తా ఉన్నాడు. వానలు లేకుండా ఎండిపోతున్నటువంటి పొలాల మీద మేఘాలు వర్షాలు కురిపిస్తే మంచి ఫలితం ఉంటుంది, పంటలు బాగా పండుతాయి. మరి రైతుకి వెన్నుదన్నుగా ఆ పంట అనేటువంటిది నిలబడి ఆ రైతు యొక్క అభివృద్ధికి, రైతు యొక్క జీవనానికి ఎంతో ఉపయోగపడుతుంది. అలా కాకుండా సముద్రం పైన వర్షం పడింది అనుకో, ప్రయోజనం లేదు. సముద్రం పైన వర్షము ఎన్ని గంటలైనా కానీ, ఎన్ని రోజులైనా కానీ, ఎన్ని సంవత్సరాలైనా వర్షం పడినా ప్రయోజనం లేదు. ఎందుకంటే సముద్రము ఉప్పు నీళ్లతో నిండి ఉంటుంది కాబట్టి ఆ ఉప్పు నీళ్ళలో వర్షం నీళ్ళు కలిసిపోతాయి, దానివల్ల ప్రయోజనం లేదు. మరి అదే పొలాల మీద వర్షం పడితే మరి ఈ భూమండలానికి భోజనం అనేటువంటిది దొరుకుతుంది. రైతు పంటను పండించి ఈ ప్రపంచానికి భోజనం పెట్టేటువంటి శక్తి రైతుకు కలుగుతుంది. కాబట్టి మరి ఈ ప్రపంచమంతా సుఖంగా, ఆనందంగా, ఆకలి లేకుండా, ఆకలి మంటలు లేకుండా ఉండాలి అని అంటే మరి ఆ మేఘాలు పంట పొలాలు ఉన్నటువంటి ప్రదేశంలో కురిస్తే బాగుంటుంది అని చెప్పేసి మరి మారద వెంకయ్య కవి ఎంతో చక్కగా చెప్పడం జరిగింది.